పిపిపి కింద దేవలోకం ప్రాజెక్టు కోసం ముప్పై పాయింట్ మూడు రెండు ఎకరాల భూమికి ఎంఓయూ జరిగింది అందులో ఇరవై ఎకరాల ముంతాజ్ హోటల్ కు కేటాయించేందుకు జగన్ తాడేపల్లిలో అజయ్ కుమార్ ను పిలిపించి పాయింట్ బ్లాంక్ రేంజ్ లో పెట్టి బెదిరించాడని ఆరోపణలు ఉన్నాయి అజయ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదులో ఈ విషయం ప్రస్తావించారు ఏడు కొండల పరిధిలోని ఆ భూమిని తరువాత సీఎం చంద్రబాబు సూచన మేరకు టీటీడీ తిరిగి తీసుకోవాలని నిర్ణయించింది ఈ ఘటనపై రాజకీయ వాదోపవాదాలు మళ్లీ చెలరేగుతున్నాయి నేను ఆ విజయ్ అది అది అజయ్ కుమార్ అని అతను కలిపాను ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉన్నారు మీకు కాపీలు ఇస్తా ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక తీసుకున్నారు కాదంటారా అంత వచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి అవి అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు వాళ్ళు అబోదిబో అంటున్నాడు ఇప్పుడు కోట్లకు పోతున్నాడు టోటల్ చోటు తిరుగుతున్నాడు మా దగ్గరికి వచ్చాడు మేమేం చేయగలుగుతాం ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తానంటే ఎట్టకొదులుతుంది న్యాయమా ధర్మమా ఆలోచించండి ఒకసారి ఎవరో జగన్మోహన్ రెడ్డే ఎవరో కాదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో మీరు ఆయన అడగండి నాకు కంప్లైంట్ ఇచ్చాడు రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది నేను బేస్ లెస్ ఎలిగేషన్ ఏం చేయను నేనేందుకు పెడతాను ఆయన పెట్టాల ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతను పెట్టాలి పెట్టాడు ఆల్రెడీ అప్పట్లో తీసుకోవాలి ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి చంపేస్తామని అన్నారు చిన్న రోజులు బయట దాక్కుని తిరుగుతున్నాడు